అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మోంథా తుపాన్ బీభత్సం సృష్టించిన ప్రభావిత ప్రాంతాలను కేంద్ర బృందం పరిశీలించింది. కొత్తపేట నియోజకవర్గంలోని ఆలమూరు మండలం పెనికేరు, కొత్తపేట మండలం మద్దుల మెరక గ్రామాల్లో పర్యటించిన కేంద్ర అధికారులు రైతులను కలిసి పంట నష్ట వివరాలను సేకరించారు. ఈ సందర్భంగా కోనసీమ జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ బృందానికి నష్టాలపై పూర్తి వివరణ ఇచ్చారు. తుఫాన్ కారణంగా వరి బీళ్లు, అరటి తోటలు, కాయగూర పంటలు తీవ్రంగా దెబ్బతిన్నాయని వివరించారు.
So next crop, what he will go for next crop?
No sir, we planned only one crop.
No, no.
Next, after
After removal again will go for banana.
Remove it.
Only banana banana
again they will go for banana.
They go for
only banana only.
అంటే అవన్నీ ఫ్రెష్ క్రాప్స్ వచ్చాయి సార్.
ఇది వచ్చింది సార్.
ఆహా.
ఇది కానీ ఇది మళ్ళీ remove చేసేస్తాం.
They have to invest for removal of it, sir.
Again remove చేసి మళ్ళీ new Plantation.
Removal is the issue. He will go for fresh uh, sucker or uh, No, sir, no, sir. Okay. But they have manuring చేయాలి.
ఆహా, ఇది ఇంకా లాభం లేదు sir. New, they have to go for new one.
That he's saying that
New one అంటే ఇప్పుడు ఇది కట్ చేస్తే ఇది వస్తుంది, అంతేనా?
ఆహా, ఇది కూడా అవ్వ- అవ్వదు సార్.
ఇవి వస్తాయా? రావా?
ఇది కూడా ఇన్ఫెక్షన్ వచ్చింది సార్, ఇన్ఫెక్టెడ్.
ఆహా.
డిక్లేర్ చేయాలి.
ఉమ్, ఉమ్,
ఏంటంటే ఇతర రాష్ట్రాల్లో అయితే యూపీలో కానీ గుజరాత్లో కానీ ఏదైనా చిన్న ఇబ్బంది వచ్చిందంటే నేషనల్ డిజాస్టర్ కింద జాతీయ దీని కింద చేస్తున్నారు.
ఉమ్. విపత్తు కింద విపత్తు.
ఇంత ఇంత పాండమిక్ కండిషన్లో ఈ రాష్ట్రం ఉంటే ఎక్కడ కూడా ఇప్పటి వరకు ఫైనాన్షియల్గా సెంట్రల్ నుంచి ఏమీ రాలేదు మా రైతులకి.
ఉమ్, అన్న కొంచెం ఉమ్,
ఆ రైతుల్ని ఆదుకోండి. రెండోది ఏంటంటే ఈ ఈ కాంపెన్సేషన్ ఇస్తూ రైతు దగ్గర ఉన్న ఆ, ఈ ధాన్యాన్ని అందరూ కూడా ప్రతి గింజ కూడా ఎంఎస్పికి మినిమం సపోర్ట్ ప్రైస్ కొనాలి.
ఉమ్, ఉమ్.
ఆ కొనే బాధ్యత తీసుకునే విధంగా చేయండి.
ఒక మాట మీరు అన్నారు, ఇది ఏంటంటే చాలా తక్కువ టైంలో కేంద్ర బృందం రావడం ఇదే ఫస్ట్
Sir sir sir
అది గొప్ప విషయం కదా,
okay okay okay
తీసుకొచ్చింది గవర్నమెంట్ టైంలో.
ఇంత వేగంగా రావడం.
అది ఆ, ఏంటంటే ఇంకా రిపోర్ట్స్ ప్రిపేర్ అవుతున్నాయి, కానీ ఫస్ట్ ఫార్మర్స్ని దృష్టిలో పెట్టుకొని మమ్మల్ని పిలిచారు.
sir sir sir
మేము కూడా farmer welfare కోసమే వచ్చాం. మేము మా వల్ల అయింది ఖచ్చితంగా చేస్తాం.
న్యా- న్యాయం చేసి పెట్టండి.
గుడ్ ప్రభాకర్ గారు.
అయ్యా.
మనకి twenty eighth of October Montha cyclone ఎప్పుడైతే ల్యాండ్ ఫాల్ అయ్యిందో, ల్యాండ్ ఫాల్ అయిన తర్వాత మనకు జరిగిన డివాస్టేషన్ బిఫోర్ అండ్ ఆఫ్టర్, దాన్ని రీకన్ఫర్మేషన్ కోసం we got a team from Government of India with four officers from different different backgrounds, so accompanied by M D Civil Supplies Dillirao గారు. సో వాళ్ళకి ఫస్ట్ ఇనీషియల్గా మనము ఆ ఆలమూరులో ఎక్కడైతే పెనికేరు అనే విలేజ్లో అక్కడ జరిగిన డ్యామేజ్ ఆన్ ప్యాడీ క్రాప్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది, విజిట్ చేయడం జరిగింది. అక్కడ at the same time, apart from paddy crop, మిగతా మనకి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్లో జరిగిన డిస్ట్రక్షన్ కావచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మనకి డ్రింకింగ్ వాటర్ ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్లో ఎక్కడెక్కడ డ్యామేజ్ జరిగాయి, మన సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్స్ ఎక్కడ డ్యామేజ్ జరిగాయి, మన ఓవర్ హెడ్ ట్యాంక్స్ ఎక్కడైతే మనకి స్టెయిర్ కేసెస్ కావచ్చు, ఏవైతే ఇష్యూస్ ఉన్నాయో అవన్నీ కూడా బ్రీఫ్ చేయడం జరిగింది. Apart from this P R roads and R and B roads ఎక్కడెక్కడైతే మనకు డ్యామేజ్ జరిగాయి, ఎక్కడ కల్వర్ట్స్ డ్యామేజ్ అయ్యాయి, సో టోటల్ ఎక్స్ప్లెనేషన్ క్లియర్గా వాళ్ళకి అలాంగ్ విత్ ఫోటోగ్రాఫ్స్, జియో కోఆర్డినేట్స్తో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ జరిగిన మేజర్ డ్యామేజ్, సో మనకి ఎన్ని పోల్స్ అప్రూట్ అయ్యాయి, ఎన్ని ట్రాన్స్ఫార్మర్స్ పాడయ్యాయి, అలాగే మనకి అదర్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్స్, అలాగే డిపార్ట్మెంట్లో ఫిషరీస్లో డ్యామేజ్ ఎంత జరిగింది, horticulture along with paddy. So మనకి జిల్లా మొత్తం మీద రఫ్లీ around one point six lakh ఏకర్లో ఖరీఫ్కి twenty five twenty coastal district ఏమేమి ఇష్యూస్ ఉన్నాయి రిగార్డింగ్ ఎలక్ట్రిసిటీ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, రోడ్స్, ఇవన్నీ కూడా రొటీన్గా ఎవ్రీ ఇయర్ వచ్చే ఫ్లడ్స్ అండ్ సైక్లోన్స్ వల్ల వచ్చే డ్యామేజెస్ అవి కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది వాళ్ళకి. సో they have క్లియర్గా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశాము, వాళ్ళు కూడా ప్రాపర్గా అండర్స్టాండ్ చేసుకున్నారు. And by evening they will be visiting honourable C M regarding briefing of the same. So I think from the district నుంచి వాళ్ళకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ క్లియర్గా ఇన్పుట్స్ అన్ని కూడా ఇవ్వడం జరిగింది. So I think around two to three hours అన్ని విజిట్ చేశారు two mandals. So right now they started to Vijayawada. I think వాళ్ళకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ మెటీరియల్ అంతా కూడా ఇవ్వడం జరిగింది. సో ఆల్ డిస్ట్రిక్ట్ అఫీషియల్స్ అందరూ కూడా ప్రాపర్గా బ్రీఫ్ చేశారు టీమ్కి. With this I think at least మనకి అయిన డ్యామేజెస్కి దానికి at least two to three fold what we have given estimates regarding damages అవన్నీ కూడా అప్రూవ్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. Thank you.